హాయ్ అండి, నమస్తే. శ్రీదేవి చేతి వంటలకు స్వాగతం. ఇవాల్టి రెసిపీ వచ్చేసి semiya upma చేస్తున్నానండి. semiya upma పొడి పొడిగా చాలా బాగా వస్తుంది. నేను చేసిన విధంగా మీరు చేసుకోండి. నేను ఈ గ్లాస్తో రెండు గ్లాసులు తీసుకున్నానండి సేమియాలు. రెండు గ్లాసులు సేమియా తీసుకున్నాను. సేమియాను ఫస్ట్ మనము కొంచెం నెయ్యి వేసి వేయించుకుందామండి. ఇప్పుడు కొంచెము జీడిపప్పు సేమియా వేయించుకోవడానికి కొంచెం నెయ్యి వేసుకుందామండి. మీరు ఆయిల్తో అయినా వేసుకోవచ్చు, మీ ఇష్టము. కానీ కొంచెం నెయ్యితో వేయించుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది కదా. జీడిపప్పులు జీడిపప్పులను వేయించి పక్కన పెట్టుకుందామండి. అట్లే వేస్తే కొంచెం మెత్తబడతాయి కదా, అందుకని. మీరు కావాలంటే అట్లైనా వేయించుకొని వేసేసుకోవచ్చు. ఇప్పుడు మనం సేమియా తీసుకున్నాం కదా రెండు గ్లాసులు, దీన్ని కూడా మనము కొంచెము దోరగా వేపుకొని పక్కకు తీసుకుందాము. సేమియా మరీ ఎర్రగా వేగాల్సిన అవసరం లేదండి. పాయసానికి వేయించుకునేలాగా కొంచెం లైట్గా కొంచెం కలర్ చేంజ్ అవుతానే ఇది ఒక గిన్నెలోకి వేసేసుకుందాము. ఇదే బాండీలో ఆయిల్ వేసుకుందామండి. మనం సేమియా ఉప్మాకు సరిపడా ఆయిల్ వేసుకోండి. కొంచెము సే ఉప్మాకి దేనికైనా కూడా ఆయిల్ ఎక్కువ ఉంటేనే బాగుంటుందండి. ఇప్పుడు ఈ ఉప్మాలోకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అండి. రెండు ఆనియన్స్ తీసుకున్నాను, ఒక మూడు నాలుగు పచ్చిమిరపకాయలు, కరివేపాకు, ఒక క్యారెట్ తీసుకొని సన్నగా కట్ చేసి పెట్టుకున్నానండి. ఒక మూడు టమోటాలు తీసుకున్నానండి. సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర, పోపు దినుసులు అండి, ఆవాలు, మినపప్పు, శనగపప్పు. ఆయిల్ కాగిందండి. మనము ఈ స్టేజిలోనే జీడిపప్పులు కూడా వేసి వేయించుకోవచ్చండి. ఎందుకంటే నేను జీడిపప్పులు మెత్తగా అవుతాయని చెప్పి ముందుగానే తీసి పెట్టుకున్నా. ఇప్పుడు కొంచెం జీలకర్ర వేసుకున్నాము. ఇప్పుడు వేగిపోయినాయండి పోపు దినుసులు. ఇప్పుడు అన్నీ వేసేసుకున్నామండి ఒకేసారి. అన్నీ ఒకేసారి వేసుకుంటే బాగా వేగుతాయి. కొంచెం సాల్ట్ వేసుకొని కొద్దిసేపు వేపుకున్నామంటే అన్నీ మెత్తబడతాయి. మనకి క్యారెట్ కూడా కొంచెం ఉప్పు అందుకు పట్టుకుంటుందండి. నేను ఉప్మాలోకి సరిపడా ఉప్పు వేసేసుకుంటున్నానండి ఇప్పుడే ఒకేసారి.
ఇప్పుడు ఆనియన్స్ కొంచెము క్యారెట్ మగ్గేంత వరకు మూత పెట్టేసుకొని మంటను మీడియంలో పెట్టుకుందాము, హై ఫ్లేమ్లో కాకుండా. అంతలోపు నేను ఇక్కడ ఒక గిన్నెలో నీళ్ళు పోసి పెట్టుకున్నానండి. ఈ గ్లాస్తో ఒక గ్లాస్కి ఒకటిన్నర గ్లాసు సేమియా ఉప్మాకి. సేమియా ఉప్మాకి కొంచెం తక్కువ వేసుకోవాలి, లేకుంటే మెత్తగా అవుతుంది. ఒక గ్లాస్కి ఒకటిన్నర. ఇప్పుడు మూడు గ్లాసులు నీళ్ళు పోసుకున్నానండి. దాంతో ఇవి ఇవి మనకు మగ్గేలోపు మనం ఎసురు కాంచి పెట్టుకున్నాము, పెట్టేసుకున్నామండి గిన్నెలో. ఇప్పుడు ఓసారి మూత తీసి చూద్దామండి. ఇప్పుడు క్యారెట్ కూడా కొంచెము సగం వరకు మగ్గిందండి. ఇప్పుడు మీరు అల్లం అందుకు ఇష్టపడే వాళ్ళు సన్నగా తురుముకొని ఈ ఆనియన్స్ అందుకు వేసుకున్నప్పుడు వేసుకోండి, బాగుంటుంది. నేనైతే ఏం వేయలేదండి. మీరు పచ్చి బఠానీలు కూడా వేసుకోవచ్చు, బాగుంటుంది. నా దగ్గర అయితే ఇప్పుడు పచ్చి బఠానీలు లేవండి, అందుకే ఓన్లీ క్యారెట్ వేసిన. మనం కావాలంటే అల్లం కూడా కొంచెం తురుముకొని వేసుకోవచ్చు, లేదంటే సన్నగా కట్ చేసుకొని వేసుకోవచ్చు. ఇప్పుడు కొంచెం మగ్గినాయి కదా, మనం టమోటాలు వేసేసుకున్నాము. టమోటాలు కూడా మీ ఇష్టం అండి, మీరు ఎన్ని కావాలంటే అన్ని వేసుకోవచ్చు, బాగుంటుంది. నేను మూడు టమోటాలు వేసానండి దీంతో. వేసుకొని కొద్దిసేపు ఆనియన్స్ ఎక్కువ వేగనివ్వద్దండి, ఉప్మాకి బాగుండదు. అందుకని కొంచెం లైట్గా మగ్గుతానే ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక ఐదు నిమిషాలు టమోటాలు కూడా బాగా మగ్గేంత వరకు ఉంచుకున్నాము. అంతలోపు ఎసరు కూడా కావుతుంది, కొంచెం తగ్గించి పెట్టుకుంటాను. ఒక ఐదు నిమిషాల తర్వాత చూద్దాం. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకుందామండి. మళ్ళీ లాస్ట్లో కొంచెం కొంచెం మళ్ళీ లాస్ట్లో వేసుకుందాము. పక్కన ఎసరు మాత్రం మీరు ఖచ్చితంగా పెట్టుకోండి. ఇప్పుడు మనం క్యారెట్ కూడా బాగా మగ్గింటుందండి, టమోటాలతో పాటు మగ్గిందండి. టమో ఇది క్యారెట్ కూడా బాగా ఇట్లా బాగా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోండి, బాగుంటుంది. ఇందులో మనం కొంచెం మీడియంలో పెట్టుకొని మంటని సేమియా ముందుగా వేయించి పెట్టుకున్నాం కదా, ఆ సేమియా వేసుకోండి. సేమియాను మనం ఎసరు పోసుకొనైనా మనం వేసుకోవచ్చు, కానీ ఇట్లా ఒక్కసారి చేసుకోండి, బాగుంటుంది. సేమియాను కూడా ఇందులో కొంచెం సేపు అట్లా మగ్గనిచ్చుకుంటే బాగుంటుంది టేస్ట్. ముందుగా మనం వేపుకున్నాం కాబట్టి ఇంకా మరీ టమోటాలలో వేగలేదు అనే దానికి కూడా ఉండదండి.
ఈలోపు మనకి చూడండి ఎసరు కూడా బాగా మరిగింది. స్టవ్ ఆపుకుంటున్నానండి. నీళ్ళు కూడా మరిగిపోయినాయి. ఇప్పుడు మంటను కొంచెము సిమ్లో పెట్టుకొని మనం ఎసరు కాంచుకున్నాం కదా, ఇందులో వేసేసుకోండి. ఒక గ్లాస్కి ఒకటిన్నర గ్లాస్ చొప్పున. ఫస్ట్ హై ఫ్లేమ్లో పెట్టుకొని మనం బాగా కలుపుకుందాము. అంతా చుట్టూ సేమియా అవన్నీ ఉన్నాయి కదా. ఇప్పుడు మూత పెట్టేసుకొని మంటను మీడియం ఫ్లేమ్లో అట్లా పెట్టుకొని ఉడకనిచ్చుకుందాము. మూత తీసుకొని ఒకటి రెండు సార్లు అట్లా కలుపుకోండి నీట్గా. మూత పెట్టేసుకుందాము. ఇది నిమ్మ చెక్క ఒకటి తీసుకున్నానండి, సగము అది పిండి పెట్టుకున్న. నిమ్మరసం వేసుకోండి, బాగుంటుంది. ఇందులో ముందుగానే వేయించి పెట్టుకున్న ఇవి జీడిపప్పు వేసేసుకుందామండి. ఒక ఐదు నిమిషాలు మగ్గనిచ్చుకుందామండి, రెడీ అవుతుంది. ఇప్పుడు మూత తీసి చూద్దామండి. చూడండి పొడి పొడిలాడుతూ ఇంకా ఒక రెండు మూడు నిమిషాలల్లో రెడీ అవుతుందండి. కొంచెం తేమ ఉంది. ఇప్పుడు కొంచెము కొత్తిమీర వేసేసుకుందామండి. కొద్దిసేపు మగ్గనిచ్చుకుందాము. మూత తీసి చూద్దామండి. రెడీ అయిందండి. చూడండి, ఇప్పుడు స్టవ్ ఆపేసేస్తున్నానండి. స్టవ్ ఆపుకొని ఒక్క నిమిషం అట్లా ఉన్నిచ్చి మగ్గుతానే మనము హాట్ బాక్స్లోకి తీసేసుకుందాము. చూడండి ఎంతో టేస్టీగా ఉండే semiya upma పొడి పొడిలాడుతూ చాలా బాగా వచ్చిందండి. చూడండి నేను బౌల్లోకి వేసి చూపిస్తాను. చూడండి పొడి పొడిగా ఎంత బాగా వచ్చిందో. ఇంకా కొంచెం తేమ ఉందండి. ఇది ఇంకా బీడ్చుకునేలోపు ఇంకా పొడి పొడిగా వచ్చేస్తుంది. అసలు జిగురుగా ఉండదండి సేమియా, ఇది అంత బాగా వస్తుంది ఇట్లా చేసుకుంటే. semiya upma పొడి పొడిలాడుతూ చాలా బాగా వచ్చిందండి. మీరు కూడా నేను చేసిన విధంగా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కమెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని. ఇలాంటి మంచి మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దామండి. మీరు ఇందులో కాంబినేషన్గా మీరు చట్నీతో కానీ, ఆవకాయతో కానీ, టమోటా పచ్చడి కానీ ఏదైనా బాగుంటుందండి. అల్లం చట్నీతో ఇంకా బాగుంటుంది. ట్రై చేయండి మీరు కూడా. అంతేనండి ఈ వీడియో. బాయ్ అండి.